కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరునికి ఆలయాన్ని నిర్మించారు తొండమాన్ చక్రవర్తి. సొరంగ మార్గాన్న స్వామిని దర్శించుకున్నాకనే తన దైనందిన రాజ్యపాలన కావించేవారు. ప్రతి నిత్యము స్వామివారిని బంగారు పుష్పాలతో అర్చించేవారు. కానీ మరుసటి ఉదయానికి తాను పూజించిన సువర్ణ పుష్పాలకు బదులుగా మట్టి పుష్పాలు ఉండేవి. ఈ విషయం గమనించిన తొండమాన్ వారికి మానసికమైన క్షోభ మొదలైంది. శ్రీనివాసుడంత తొండమానుతో, నా భక్తుడు కుమ్మరి భీమన్న భక్తితో పూజించిన మట్టి పువ్వుల ముందు నీ సువర్ణ పుష్పాలు నన్ను చేరలేకున్నాయి అని పలికి తొండమాన్తో కుమ్మరి భీమన్న ఇంటికి తీసుకుని వెళ్తారు శ్రీనివాసుడు. అంతా భీమన్న వారిని సాదరంగా ఆహ్వానించి తన జన్మ ధన్యమైందని నమస్కరిస్తాడు. భీమన్న కడుబీదవాడు కావడంతో రోజు గడవాలంటే తాను కుండలు చేసి అమ్మవలసిందే. స్వామిని దర్శించే సమయం లేక వెంకన్నబాబు విగ్రహాన్ని తన ఎదురుగా ఉంచుకుని కుండలు చేయగా తన చేతి కంటిన మట్టిని పుష్పాలుగా చేసి స్వామికి సమర్పిస్తూ ఉండేవాడు. భీమన్న నిరక్షరాస్యుడు, పూజలు చేయటమా చేత కాదు. భీమన్న నిర్మల నిశ్చల భక్తికి తొండమాన్ ఆశ్చర్యపోతాడు. భీమన్న శ్రీనివాసునికి తన వద్ద ఉన్న విరిగిపోయిన మట్టి కుండలో పెరుగు మీగడతో కూడిన అన్నాన్ని సమర్పిస్తాడు. అతని ప్రేమకు భక్తికి పరవశించిన శ్రీ వెంకటేశ్వరుడు ప్రీతితో ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తాడు. పైగా తనకు ఎందరు ఎన్ని నైవేద్యాలు సమర్పించినా మొట్టమొదటిగా మట్టి కుండలో పెరుగు అన్నము, దీనినే ఓడు అంటారు. ఈ ఓడును నివేదించాలని ఆదేశిస్తారు. ఆనాటి నుండి తిరుపతిలో మొదటి గంటలో మొదటిసారి ఓడును నివేదిస్తారు. ఆలయ వైష్ణవులు గర్భగుడిలో ఉండి ప్రబంధ పారాయణం చేస్తూ ఈ ప్రసాదాన్ని సమర్పిస్తారు. శ్రీనివాసుని అనుగ్రహం పొందిన కుమ్మరి భీమన్న గారి జన్మ ధన్యం. వారి చరిత్రను చెప్పుకోవడం నేను చేసిన పుణ్యం. శ్రీ వెంకటేశ్వరుని దివ్య పాదపద్మములకు నమస్కరిస్తూ ఓం నమో వెంకటేశాయ. శ్రీమాత్రే నమః.